ప్రణవనాదమే గతి ఇక కోరికలు నాకు కడదేరుటకు. ప్రణవనాదమే గతి ఇక కోరికలు నాకు కడదేరుటకు. పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి. పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చేపలము నడుమ సంసార జలధి, చేప ఏది ఇది తెగనీదుటకు. చేపలము నడుమ సంసార జలధి, చేప ఏది ఇది తెగనీదుటకు. ప్రణవనాదమి గతి ఇక కోరికలు నాకు కడదేరుటకు. పండెను ఎడమ పాపపు రాశి, పండెను ఎడమ పాపపు రాశి, అందను కుడిని పుణ్యపు రాశి, అందను కుడిని పుణ్యపు రాశి, కొండను నడుమ త్రిగుణ రాశి. త్రిగుణ రాశి ఒక పక్కన మనం ఈ పాపాలు చేసిన పూర్వజన్మ సుకృతం చేసిన ప్రారంభ ఈ పాపాలను మూటకట్టుకుని ఆభారం మోయలేక బాధపడుతుంటే ఈ ప్రకృతి లక్షణాలు ఏంటి? ఈ త్రిగుణాలు. ఆ త్రిగుణాలు ఒక పక్కన మన మీద లాగి నువ్వు ఎక్కడికి భగవంతుడి దగ్గరికి వెళ్తావా, ప్రకృతిలోనే ఉండు, మళ్ళీ పుట్టు మళ్ళీ చావు అని ఈ విధంగా త్రిగుణాలు లాగుతూ ఉంటాయి. నిందకుడుచుటకు నిలకడయేది, ఇవన్నీ ఎక్కడ భరించగలను? నిందకుడుచుటకు నిలకడయేది ప్రణవనాదమే ప్రణవనాదమే గతి ఇక కోరికలు నాకు కడదేరుటకు. ఈ కోరికలు లేకపోతే కోరికలు దుఃఖానికి కారణం. కోరికలు లేకుండా చేస్తే గానీ భగవంతుడి వైపు ఈ మనసు పోదు. కనుక ఈ కోరికలు లేకుండా పోవాలంటే ప్రణవనాదమే గతి. అందిలోకములు కింది లోకములు కీడు నరకములు అందేటి స్వర్గాల మీద చెంది అంతరాత్మ ప్రణవము నీయందే పరమ పరమ బలమరేది. ఈ ప్రణవం తప్పితే మనం భగవంతుని చేరడానికి మార్గాలే లేవు. హరి ఓం నమో నారాయణ.